తప్పు చేస్తే తన మన అనే భేదం లేకుండా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తమ కూటమి ప్రధాన నినాదం అదేనని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. పబ్లిసిటీ పిచ్చితో మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ నోరు జారుతూ ఉన్నారని, నగరానికి ఎంతో చేశానంటూ ప్రచారం చేసుకున్న అతన్ని ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎందుకు తిరస్కరించారో ఆత్మవిమర్శ చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు స్థానిక నలభై ఐదవ డివిజన్ are and B Bombay గృహాల వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్పై ధ్వజమెత్తారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఫోర్ ట్వంటీ పార్టీ అని మండిపడ్డారు. ఆ పార్టీ వారు ఇక మారారంటూ విమర్శించారు. మాజీ ఎంపీ భరత్రామ్ ప్రచారం రథాన్ని వాళ్లే కాల్చుకుని తమపై నిందలు వేయడం సరికాదన్నారు. మాజీ ఎంపీ భరత్ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. తప్పు చేస్తే మా పార్టీ వారా లేక ప్రతిపక్ష పార్టీ వారా అని తేడా చూడకుండా ఎవరైనా కఠినంగా శిక్షించబడతారని హెచ్చరించారు.
అమ్మాయి మీ మీరు మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ నేనే రావాలి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. కలెక్టర్ గారు వచ్చినా మళ్ళీ నా కోసం ఉండాలి. అందరూ కలిపి వార్డు కూడా ఐదు నిమిషాలు అవగొట్టుకు వచ్చేస్తా. దా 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 వాళ్ళు ఇబ్బంది పడతారు అన్న. మీడియా వారు అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీ ఒక ఫోర్ ట్వంటీ పార్టీ. వారి బుద్ధులు మారవు. ఇంకా ఒకరేమో ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఏమంటారు, ఈవీఎంలు పగలగొడితే తప్పేటి అంటారు. ఇంకోళ్ళు ఏమంటారు, ఏకంగా వాళ్ళ ప్రచార రథాన్ని వాళ్ళే కాల్చేసుకొని మాకు తెలియదని చెప్తారు. ఏమిటి నాటకాలు? ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంకే మీలో మార్పు రాదా? బాధ్యతగా మీరు వ్యవహరించలేరా? లేకపోతే ఇంకా మీరే అధికారంలో ఉన్నారని అనుకుంటా ఉన్నారా? ఇంకా మేమే అధికారంలో ఉన్నాం, మేము ఎన్ని తప్పులు చేసినా ఏవి బయటికి రావు, వ్యవస్థలు అన్నీ కూడా మేనేజ్ చేసుకోగలం, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కుతాం, మాకు నచ్చినట్లు చేసుకుంటామన్న భ్రమలో ఇంకా ఉన్నట్లున్నారు. అలా భ్రమ నుంచి బయటికి రావాలి. ఉన్నది ఎన్డీఏ కూటమి అధికారంలో. తప్పు చేస్తే ఎంతటి వారైనా సరే శిక్షింపబడతాడన్న విషయం వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇంకా అర్థం చేసుకోలేక ఆ మైకంలో ఉండి ఏం మాట్లాడుతున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియట్లా. ఎన్డీఏ కూటమిగా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, తప్పు చేసిన వారు ఎవరైనా సరే తన మన అనే భేదం ఉండదు. మాలో ఒక నీతి ఉంది, నిజాయితీ ఉంది. మేము ముందు ముందు ఒకే మాట చెప్పాం, ఇప్పుడు అదే మాట చెప్తున్నాం. ఏదైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పుకి కారణమైన వారు ఎవరైనా కానివ్వండి, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఎవరైనా సరే శిక్షింపబడతాడు. మా వారు కొద్దిగా ఆవేశంతో తప్పు చేశారు.
స్వతహాగా అయితే అధికారంలో ఉన్నాం, ఏమవుతుంది అన్న భావనలోకి వెళ్ళొచ్చు. కానీ నేను చాలా బాధ్యతగా వ్యవహరించాను. తప్పు, అది విధానాలు కాదు, అది సాంప్రదాయాలు కాదు అని సరిచేసి, ఏదైతే తప్పు జరిగి ఉందో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర సరిచేయించి రెండు శిలా పథకాలు గతంలో ఉన్న మురళీమోహన్ గారిది, ఈ గత ఎంపీది, అందరిది కూడా గౌరవం తగ్గకుండా వ్యవహరించారు. ఇది మా చిత్తశుద్ధి, ఇది మా విధానం. కానీ మీరు ఆ విధానాలతోటి వెళ్ళట్లా. పట్టుగా నెల కూడా అవ్వలేదు, నెల కూడా అవ్వలేదు, జనాలు బాట జొప్పుతోటి గోబ గుయ్యమనేటట్లు కొట్టారు. ఇంత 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 మెజార్టీ తోటి మా మాకు గౌరవించారు. అలాంటప్పుడు మీరు ప్రతిపక్షంలోనే మిమ్మల్ని కూర్చోపెట్టినప్పుడు బాధ్యతతో ఏ విధంగా ముందుకెళ్ళాలి, మీరు ఏం తప్పులు చేశారని ఈరోజు మీకు ఇంత మెజార్టీతో ఓడించారన్నది ఎనలైజ్ చేసుకోకుండా, ఆత్మ పరిశీలన అన్నది ఏది చేయకుండా, సందు దొరికితే చాలు రాజకీయం చేయడానికి ప్రతి అంశంలోనే పరిగెడతా ఉన్నారు. గమనించాలి, మీరు రాజకీయాలు ఇంకా ఆ మాదిరిగా చేస్తే ఇక్కడ అవ్వదు. అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం. ఇంకా జరిగిన తప్పిదాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. కళ్ళకు కనబడతా ఉంది. ఇక్కడే మంచి కమ్యూనిటీ హాల్ టీడీపీ హయాంలో కట్టించాం, మీరే ఓపెన్ చేసుకున్నారు. మాజీ మంత్రి వేణు గారు ఉన్నారు, ఆయన శిలా పథకం వేసుకున్నారు. ఎప్పుడైనా వచ్చి నువ్వు శ్రద్ధ వహించావా? ఈ గత ఎంపీని అడుగుతా ఉన్నాను, ఎప్పుడైనా వచ్చి నువ్వు సమీక్షించావా? ఎలా ఉందని చూసావా? ఓ బీసీ బిడ్డనని చెప్పుకుంటా ఉంటారే మీరు అందరూ. వై జంక్షన్ దగ్గర ఉన్న బీసీ హాస్టల్ ఎంత అధ్వానంగా ఉన్నాయి చూసారా? నేను ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఆ బీ హాస్టల్లో సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఒక దాతను తీసుకొచ్చి ఆ ఆ హాస్టల్లో ఉన్న ముప్పై బాత్రూమ్స్, లేడీస్ హాస్టల్లో ఇరవై బాత్రూమ్లు, యాభై బాత్రూమ్లు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మరమ్మతులన్నీ చేయించి కొత్త టైల్స్ వేయించి వారందరికీ కూడా ఏ విధమైన అంటువ్యాధులు రాకుండా చేయగలిగా. అదే చెప్తా ఉన్నాను, తనకి నాకు తేడా. ఇదే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఆరు నెలలుగా భరత్ కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉంటున్నాడు, పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటా ఉన్నాడు. అతను కాల్ డేటా తీస్తే ఈ నెలలో యాభై కాల్స్ ఒక వ్యక్తితో మాట్లాడాడు, ఒక పెద్ద ఆయనతో. నీకు నాకు మధ్యన వ్యత్యాసం ఏంటంటే, నీకు అవకాశం దొరికినప్పుడు చెప్పు చూపించావు, కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు హుందాగా వ్యవహరించాను.
మాట్లాడడం వల్ల వాళ్ళందరూ తప్పులు చేయమని అనరు కదా అని ఎస్పీ గారికి తప్పు చేసిన వ్యక్తినే బొర కేసు కట్టండి కానీ అవకాశం ఉంది కదా అని చెప్పి రాజకీయం చేస్తే వాళ్ళకి మనకి మధ్య తేడా ఏముంది? ఇది పెద్దరికానికి ఇచ్చే గౌరవం, నన్ను పెంచిన విధానం, నా పెంపకం వాడికి తేడా తెలియాలి కాబట్టి వాడు చెప్పు చూపించాడు, నేను హుందాగా వ్యవహరిస్తాను అన్నాను. నేను మళ్ళా చెప్తా ఉన్నాను, లైన్ దాటితే ఆ ఫోన్ కాల్ డేటా అంతా ఉంది. ఎన్నిసార్లు ఎందుకు మాట్లాడారు, అవసరం ఏంటి? ఇవన్నీ లాగితే A one, A two, A three, A four చాలా ఉంటాయి. అసలు పదింటికి పార్టీ ఆఫీసర్ మందు తాగాల్సిన అవసరం ఏంటండి? సీసీ కెమెరాలు ఉన్నాయన్నాడు భరత్రామ్, సీసీ కెమెరాలు ఉన్నాయన్నారు. పోలీసులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక్క సీసీ కెమెరా పనిచేయదు, ఎక్కడెక్కడి నుంచో సీసీ కెమెరాలు అన్నీ కూడా అటాచ్ చేసుకొని చూడాల్సి వచ్చింది. అసలు పదింటికి ఎవరూ లేరని చెప్పారు. పదింటికి చూస్తే అక్కడ ఫుల్గా పది మంది మందు తాగుతా ఉన్నారు. అది కార్యాలయమా పబ్బా? మందులు తాగడాలేంటి కార్యాలయాల దగ్గర? రాత్రి పదింటి దాకా అక్కడ పనేంటి? మీరు కాల్ చేసుకొని మీరు పెట్రోల్ పెట్టి మళ్ళీ టైమర్ బాంబు కింద పెట్టడం, ఇవన్నీ కూడా వాస్తవాలు. నువ్వు అవాస్తవాలు అని చెప్పి దేవుడి మీద ఒట్టేసేస్తావో ఇంకెవరి మీద? ఈ అబ్బాయి అవసరం అయితే దేవుడి మీద కూడా రాజకీయంలో లాగేస్తాడు. ఏదైనా ఒట్టేస్తాడంటే శివుడు శివయ్య కూడా పారిపోతాడేమో నా డౌట్. చేయనివ్వండి, ఏం చేస్తారో చేయనివ్వండి. నేను నమ్మేది రాజ్యాంగం. నా కారులో ఎప్పుడూ ఆ బుక్ ఉంటుంది. నాకు అనుమానం ఉంది మీరు అడుగుతారని. నేను నమ్మే రాజ్యాంగం, నేను దేవుళ్ళ కింద భావించే ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, రాజకీయం కోసం ఈ ఆటలన్నీ ఆడుతా ఉన్నారు, ప్రజలు గమనించగలరు. నెల రోజుల్లోనే ఇంత అవసరమా? నెల రోజుల్లోనే నీ ప్రచారం కాల్ చేసుకొని వెంటనే హీరో అయిపోవాలా? టైం ఇవ్వి, యాక్టర్వే కదా, ఒక సినిమా చేసావు కదా, యాక్ట్ చేయగలవు కదా, బాగానా యాక్ట్ చేయి, కానీ జీవించుకు. జీవిస్తే ఎలాగే తిరగబడతాది. ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీ పద్ధతి నీదే, నువ్వు రాజకీయంగా ఏం లబ్ధి పొందుతావో పొందుకో. నేను దేవుళ్ళుగా భావించే ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వీరు చేసిన రాజకీయాల్ని చూడండి, వీళ్ళు చేసిన నష్టాల్ని చూడండి. రాజమండ్రి సిటీలో ఇప్పటికైనా తిరస్కరించారు, కానీ ఇంకా ఆడుతున్నారు. మీరు అసలు వైసీపీ పార్టీ ఎలాంటి ఆలోచనతో ఉన్నదన్నది తెలియజేయాలి. మరలా చెప్తున్నా, ప్రధాన ప్రతిపక్ష పాత్ర అన్నది చేయగలరా లేదా ఆలోచించుకోమనండి. చెయ్యలేకపోతే ఇంకే విధానాలతో వెళ్తే ఆ పదకొండులో ఒకటి లేచిపోయి ఒకటి ఉంటదేమో అని నా అనుమానం.